ఆ దురదృష్టవంతురాలిని ఈ భూదేవి కూడా క్షమించదని నీకెలా చెప్పగలను తల్లి?
ఇవిగో అలకులిస ధ్వజాంచితములైన పాదముద్రలు. తప్పక దుర్యోధనుడు ఈ ప్రదేశమునకే వచ్చి ఉండును.
అయినచో ఈ మడుగునందే దాగి ఉండును. జలస్తంభన విద్య నేర్చినవాడు కదా.
ఈ అగాధమైన ద్వైపాయన హతము నుండి ఇప్పుడు ఆ భయార్తను బయలుపరచుటెట్లు?
బయల్పరచవలసిన అగత్యమేమున్నది? వాని నీ మడుగునందే మట్టు పెట్టెదను.
యుందువే మూఢుడా, జలోజృంభణ చేసి జాలరులు చేపల పట్టిన రీతిగా దురాలంభుని నిన్ను నా భుజబలంబున లేడెటులేని పట్టెదన్.
ఒరే కురువంశనాశక, దుర్యోధన హతక!
భీమసేన, నీ ప్రయత్నము వ్యర్థము. జలస్తంభన విద్యచే దుర్యోధనుడు తన చుట్టూ నిర్మించుకున్న రక్షా కవచమును బలప్రయోగముతో భేదింపజాలవు. పోటు మాటలతో రెచ్చగొట్టవలెను. అభిమానధనుడు కదా, బయల్పడక మానడు.
ఓయి సుయోధన, బ్రతికినన్నాళ్ళు రారాజుననిపించుకొందునంటివి. పరాక్రమించవలసిన తరుణమున పిరికి పందవల యుద్ధరంగమును వీడుటకేనా నీ రారాజ బిరుదము? పోరునకు జంకి పారుబోతువై మడుగున దాగి ఉండుటేనా నీ అభిమానము?
సోదరా సుయోధన!
చచ్చిరి సోదరు సుతులు చచ్చిరి, చచ్చిరి రాజులెల్లరూ. ఈ కచ్చకు మూలకందమగు కర్ణుడు మామయు చచ్చిరి. ఈ గతిల్ పచ్చని కొంప మాపితివి బాపురే కౌరవనాథ. నీ సగం బిచ్చద జీవితేచ్ఛగలదేని బయల్పడుమయ్య గ్రక్కున.
ధర్మనందన, ఏకఛత్రముగా సకల క్ష్మామండలిని శాసించిన సుయోధన సార్వభౌమునిక నీవు బిచ్చమొసగ సాహసించుట? నేనే రాజ్య పరిత్యాగమనర్చితిని. ఇక స్వేచ్ఛగా ఏలుకొమ్ము.
శత్రుశేషముండగా రాజ్యమేలుట శాస్త్రసమ్మతము కాదు దుర్యోధన.
మడుగులో నికృష్టముగా బ్రతుకుట కంటే రణమునందు వీరమరణము మేలు. రమ్ము.
లేదా మునకు జంకితిని దాసోహమని ప్రకటించుము.
ఏమంటివిరా మూర్ఖ? ఇదే వచ్చుచుంటిని కాచుకో.
ప్రతివీర మదాంధ గంధ సింధుర విదళన గదా ప్రహార విహారి అయిన ఈ సుయోధనుడు కవనమునకు జంకుటయా?
దండమునకు బాధ్యాయమైన నా గదాదండమిదిగో ఉన్నయదికేల. ఎవరు వచ్చిన రెండు మీ ఏగురందు ఆలమున రాజరాజోళమాసగొనడు.
మీ ఐదుగురైనను సరి.
ఐదుగురతో పోరాడవలసిన అగత్యము లేదు సుయోధన. మాలో ఒక్కరిని ఎన్నుకొని నీ ఇచ్చవచ్చిన రీతిని యుద్ధము చెయ్యి. నీవు జయించినచో ఈ సర్వం సహా రాజ్యం నీది, ఓడినచో మాది.
<laughs> ధర్మనందన, నీ ధర్మవర్తనమునకు సంతసించితిని. నిన్నో క్రీడినో కబలలనో ఈ గదాయుద్ధమున గెంచుకొన్నచో నా గెలుపు తథ్యము కదా. అయినను అట్టి అధర్మమునకి రారాజెన్నడూ పాల్పడడు. నా గదారణ ప్రావీణ్యమునకు ఫలితము ఈ భీమసేనుని చుటై.
నీవు నన్ను కడతేర్చుటయా? రాజ్య పరిత్యాగమను మిషతో నీట దాగితివి. నీతో యుద్ధము చేయుటకే నాకు సిగ్గగుతున్నది.
ఓరి వాచాల పాండుకుమార, కాదు కాదు, వాయుకుమార.
ఎందాదులీ ధరణి ఏలగరోసి పరిత్యజించి మౌనీంద్రులతోడి చెల్మికయ్యే గిరికానలకు ఎల్ల సౌఖ్యముల్ పొందిన వాడనౌట పరలోక సుఖంబున కంటిగాక నీకు దిటవేది అంటినను కొంటివే. మూర్ఖకులావతం సమా.
హే నీచుడా, గదాయుద్ధమున నాభి క్రింద కొట్టుట ధర్మమని నీకు తెలియదా? ఎంత పాపమును కొడిగట్టితివిరా!
పాపము కాదు రాత్తులువా, పాంచాలని పరాభవించినందుకు ఫలితము.
భీమసేన, ఎంత అఘాయిత్యమునకు పాల్పడితివి?
ఇతర ప్రాణిక లభ్యమైన సిరిచే ఏకాదశాక్షౌహిణియై సర్వవిధంబులం చెడి దురాపంబైన దైన్యంబుచే అతి శోచ్యత్వము చెందుగాక మన దాయాదుండు నీవింత హీనతగా చూతువే రాజరాజు ఇతని తన్నం పాడియే మౌళిపై.
సోనా, భీముడు చేసిన తప్పును మన్నించి మమ్మల్ని క్షమించు.
ధర్మజ, ఈ అప్రస్తుత నిర్వేదం ఎందులకు? శత్రు సంహారం సంపూర్ణమై సంతోషించవలసిన ఈ సమయమున ఎవరేనీ ఇట్లా ప్రవర్తింతురా?
కంసదాసపుత్ర, పాపము చేసి పశ్చాత్తాపపడుతున్న పాండవుల నేల వారించదవు. నీవుంచిన శాస్త్రవ సంహారమెట్టిదో ఎవరెరుగరు. ధర్మాధర్మములను మానాభిమానములను విడిచిపెట్టిన భీష్మద్రోణాదులనే కాదు, కర్ణ దుర్యోధనాదులనే కాదు, ముల్లోకములను జయించవచ్చును.
పదుగురొక్కటై బాలుని చంపుట, నిండు సభలో పడతిని అవమానించుట ధర్మములేనా సుయోధన?
ఇప్పుడు ఈ మీమాంస వలన ప్రయోజనమేమి కృష్ణ? వేదశాస్త్రములను చదివితిని, మిత్రులను ఆర్జించి శత్రుల నిర్జించి ఈ భూమిని ఏకాతపత్రముగా ఏలితిని, ప్రజలను కన్నబిడ్డల వలె చూచితిని, అనేక యజ్ఞములు చేసి అర్థుల ఈప్సితార్థములిడేర్చితిని, క్షత్రియోచితమైన వీరమరణముతో స్వర్గ ప్రయాణమునకు సిద్ధముగానున్న నాకేమి కొదవ? నాకంటేనూ సుకృతుడెవడు? సర్వము నశించి శ్మశానము వలేనున్న ఈ భూమండలమును యుధిష్ఠిరుని చేతే ఏలింపుము కృష్ణ, యుధిష్ఠిరుని చేతే ఏలింపుము.